గిన్నె పట్టుకురాపో చేపలు గిన్నె. ఇప్పుడు ఆ తమ్ము దగ్గర పైసలు తీసుకుంటారట, భలే ఉన్నాడు.
తమ్ముడు తమ్ముడు పేకాడ పేకాడ ఇది.
నాకెన్ని గిన్నెన్ని చాలు, కూర మందం గిన్నెన్ని.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం.
ఇవి వెయ్యన్న, నాకు లేట్ అవుతుంది, నేను పోతా.
ఓ.
కూరలే అన్న, ఇప్పుడు వండుకుంటాను.
వాడు.
అవ్వ గట్లెత్తా.
నువ్వు నేను పెట్టుకుంటున్నా, ఆడొచ్చి పెట్టిండా?
హాయ్ గాయ్స్, ఈరోజు మా అన్న మీద ప్రాంక్ చేస్తున్నా. అయితే మా అన్న చేపలు తెచ్చుకున్నాడు. ఇంకొక విషయం ఏంటంటే, నేను ఎంత వెతికినా నాకు చేపలు దొరకలేదు. ఏంటంటే నాకు నిన్న జ్వరం రావడం వల్ల లేట్గా లేచిన అన్నట్టుగా. అయితే మా అన్న ఎక్కడో దొరికింది, మంచిగా చేపలు కోసుకుంటుండు. అయితే ఇప్పుడు పోయి ప్రాంక్ చేస్తా అన్నట్టు. మంచిగా చూడుర్రి, లాస్ట్ ఎండింగ్ దాకా చూడుర్రి. ఓకే మరి.
ఆగినది ఇది ఏంటి జలుగురు అంత ఇగో.
ఇంక వీడికి రాకేదే ఎక్కువ అంటే మళ్ళీ ఎట్లా రాకినా నా మీద కోపడుతున్నా. మరి కొయ్యమని నేను పోత చక్కగా.
పో.
కూర లేట్ అవుతుంది, పిల్లలు ఆకలి అంటారు కానీ.
ఏడబట్టి జారుతుంది షాప్ ఇది.
ఇగో కొన్ని నీళ్ళు పోత పట్టు.
ఇగో. అందుకే వాళ్ళు వద్దన్న.
గిది ముక్కలు చేయి నువ్వు ముందుగాల, నేను అడుగుతా తీ దాన్ని.
పడు.
ఆలగ చేప కూర మంచిగా ఉంటుంది.
తోక పట్టుకో, తోక పట్టుకో.
ఇప్పుడు దీన్ని పట్టుకుని ఒక్కలు కోసుడు ఒక్కలు. ఆగు, నేను కడుక్కోద్దా చేతులు, నాకు నీళ్ళు పోయి.
వస్తున్నా, వచ్చేస్తున్నా.
వచ్చేసాడు రాడు.
చేప పెద్దగా ఉంది ఏదన్నా?
పెద్దదే, తలకాయ కూడా ఎంత ఉందో.
కానీ ఆలుగా కదా.
అలాగనే.
ఆలుగా మంచిగా ఉండదు కానీ దాంట్లో టేస్ట్ మంచిగా ఉంటుంది. వాతలు వస్తాయంట.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
వాతలు వస్తాయంట.
నరాలు తీయాలి, నరాలు తీస్తే వాతం రాదు.
వాతం అంటలేడు, వాతలట.
వాతల.
వాతం అన్న.
వాతమా?
కొడితే కొడితే రావా వాతలు అవి?
కాదు మరి నీకెక్కడ దొరికిందన్న చేప మరి?
నాకెక్కడ దొరుకుతుంది, కొనుకొచ్చిన.
నేను అన్నది కాదే, కొనుకొచ్చినవా అన్నా నేను.
కొనుకొచ్చిన.
కాదు, నేను ఎంత తిరిగినా దొరకలే, నీకెట్లా దొరికిందని?
నీ లెక్క తిరిగినా తిరిగిన తిరిగి ఒక్కొక్కడ ఉంటే దొరకచ్చిన.
భలే తెచ్చుకున్నావు పో.
చెప్పు, ఇక్కడ కూర్చున్నావు కారణం ఏమిటో చెప్పు.
ఛీ, భలే మాట్లాడుతున్నావు. నేను కూర్చుంటే కారణం ఉంటుందా అన్న?
నువ్వు కూర్చున్నప్పుడు ఏదో కారణం ఖచ్చితంగా ఉంటుంది చెప్పు.
అట్లా కోతురు కదా, చూసిపోదామని వచ్చినా కానీ. రజిత, అయ్యో గిడున్నావా నువ్వు? గిన్నె పట్టుకురాపో చేపలు గిన్నె.
నిమ్మగాసేనా
ఎందుకు?
మళ్ళీ మన ఇంట్లో ఉన్నాయి గిన్నెలు.
కాదు, ఎంత తిరిగినా దొరకలే మాకు చేపలు.
ఏదో తేడాగా ఉందేంటి?
అయితే మరి 3 కిలో పడుతుందా చేపలు?
ఇది కొయ్యత్తలేదే.
2 కిలోలు
ఎన్నో పడతాయి కానీ చెప్పు.
అదే నాకు కావాలని.
చేపలా?
మార్కెట్లో పట్టాను.
సరసం వేసుకుందాం మరి.
సరి సగమా? ఏయ్ సగం సగం.
ఈ తలకాయ కూడా సరసం వేసుకుందాం.
కానీ నీ అసలు అన్నుడు నాకు అదృష్టం అన్న.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అర్థమవుతుందా నీకు? చెరసగం అంటే ఎట్లా అంటుండు అన్న అనుకుంటున్నావు నువ్వు?
సరసం ఉంటుంది.
ఉట్టిగా అంటుండు.
తెలిసిపోయిందా?
ఎందుకు?
నువ్వు అడిగి చూడు,
ఏ నేను నిజంగా అంటున్నా సరి సగమని.
అదే మరి ఇక. దీని తలకాయ ఖరాబ్ అయినట్టుంది. ఈ చేప తలకాయ ఖరాబ్ అయినట్టు.
భలే ఉన్నావు, మంచిగా చేసావు.
మార్కెట్లో పట్టాని చేపలు దొరుకుతాయి.
కానీ ఒక్కొక్క అన్న పైసలు అడిగి చేసి సిరిసగం అంటే డబ్బులు కావాలి మరి నాకు అనే అన్నలను చూసిన నేను. కానీ సిరిసగం ఎత్తున్నామంటే పైసలు లేకుండా నేను ఎంత గ్రేట్ అన్న.
పైసలు కూడా ఓడెత్తాడు నీకు, పైసలు కూడా ఓడెత్తుండు.
సిరిసగం వేసుకుందాం అంటే ఎత్తా అంటే
సరసం వేస్తాం, పైసలు కూడా సరసమే.
బాబుడు ఆ తమ్ము దగ్గర పైసలు తీసుకుంటారట, భలే ఉన్నాడు.
తమ్ముడు తమ్ముడు పేకాట పేకాట ఇది ఇలా చేపలు ఇలా మృగశిర అని చెప్పాలని రేట్ ఎక్కువ పడ్డది. 550 రూపాయలు నుంచి పట్టుకొచ్చిన దీన్ని 550 రూపాయలు.
ఏంది ఐదు వందల యాభైయా?
ఇలా బాగా రేటు తీసుకున్నారు.
బాగా ఎక్కువ పెట్టినావు అవునా?
ఇది కొయ్యత్తలేదు కదనే.
275 రూపాయలు ఇచ్చి తీసుకో.
ఏ పైసలు కాదు, భలే ఉన్నావు. నాకెన్ని గిన్నెన్ని చాలు, కూరమందం గిన్నెన్ని
ఏంటిదిరా నీ బాధ ఏంటిది?
అవి ఉన్నాయే గిన్నెలు.
చేపలన్నా
సెరసా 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 వేసుకుంటావా?
సిరిసగమే కానీ పైసలు అన్నకు సిరిసగమే.
మనకేమన్నా ఉత్తవ దొరికినాయా? ఇవి కొనుక్కొచ్చుకున్నాయే కదా.
అంత ఆడు దేని గురించి వచ్చి కూర్చున్నాడు. అంత అంత పెట్టుకోక పని మన పని మనం చేసుకున్న పడ్డాడు.
ఓయ్ అన్న, నా ఇంట్లో కూర కూడా వండుకోలే అన్న.
ఏం చేద్దామంటావు మరి?
ఒక్కొక్క నరం తీసుకుంటే ఒకటి పెట్టు, నరాలు పెట్టు.
నాకు కూడా తెలియదు నువ్వు చేప వేసినావని, నాకు కూడా తెలియదు.
ఈ నరాలు ఉంటే ఏంటంటే వాతం అవుతుంది.
రజిత చూసి ఆ బావ చేపలు తెచ్చుడు కోతుండాను అంటే
అదే రా తెచ్చినా నేను ఒక్క మేమే నలుగురు అని చెప్పానని పెద్ద చేప తీసుకొచ్చుకున్నా. నువ్వు అంతగానో వచ్చి అడిగినా కాబట్టి సరసా వేసుకుందాం వేసుకుందాం.
సిరిసగం నాకెందుకు కాదు, కానీ చేపలు ఎందుకు, ఏం తింటావా అవన్నీ?
వారెత్తాం, సగం తిని సగం ఒకటి వారెత్తాం.
మరి ఆ పరిస్థితి నాకే కదా, మరి ఆ పరిస్థితి నాకే కదా.
కత్తందుకో జానకి.
తన వచ్చిన ఇడికి.
ఇగో పాలేసురు కాదు కానీ ఇంతగానో వచ్చి అడిగిన దానికన్నా ఇంత కూర పోసిస్తామని చెప్పాలి, అట్లా వేరు.
ఇగో ఇగో నీకు తలకాయ ఇష్టం కదా
సరే ఇది కూర ఆడినాక ఇంత కూర వస్తుంది.
అది అంటే నాకు అబ్బా అట్లయితే 2 ముక్కలతో సరిపెడతారు, ఇట్లా అయితే మనం వేసుకున్న ఉంటాయి.
సుమన్ కదా పొద్దు పొద్దున నాకు నీతో లొల్లి ఎందుకు రా? ఇగో సిరసా ముక్కలు వేసుకో, ఇట్లా వేసుకుందాం. ఇగో ఇట్లా ముక్కలు సిరసా వేసుకొని నాకు 275 రూపాయలు క్యాష్ అని ఫోన్, 270 రూపాయలు క్యాష్ అని ఫోన్పే అని కొట్టు, ఫోన్పే అని కొట్టు.
తీసుకోమని మళ్ళీ గట్లే అన్న ఉండన్నా
పోయి నువ్వు అంటున్నావు కదా, తమ్ముడు అంటున్నావు కదా, 20 రూపాయలు తీసేసి 250 రూపాయలు కొట్టుపో.
నువ్వు
నేను 300 రూపాయలు వేసుకుంటా, నువ్వు 250 రూపాయలు వేసుకోపో.
అంతలేత్తి నీ మనసులో ఎట్లుందంటే నువ్వు అన్ని జోకులు ఆడుతున్నావు నాకు తెలుసు, నువ్వు అట్లనే ఎత్తావు.
ఇంకా ఆడ ఆడ కొడితే ఇక మీద మంచి రాకరని చెప్పానని నేను తీసుకొచ్చి ప్రత్యేకంగా రాసుకుంటున్నా.
అదే నాకు ఇట్లా మంచి అనిపిస్తుంది నువ్వు రాకితే.
అందుకే మరి
మరి ఇంకేందే ఇక
ఏస్తారా పైసలే.
అన్నీ ఇగో అట్లా కాదు, రాకి కడిగి అన్ని తీర్లు చేసినాకనే ఉప్పు పెట్టి కడిగినాకనే పాలు ఎత్తాం. సరే సగం పైసలు వేసుకొని తీసుకుంటే అయిపోతుంది.
అది సరసా.
పైసలు కాదు కానీ అన్నా అన్నా ఇప్పుడు ఉప్పు పెట్టక ముందుకే నాకు నేను రాసుకుంటాను, నీకు ఇబ్బంది ఎందుకన్నా?
అది పెట్టు బజ్జాలు ఉందంతా
ఉప్పు అంటే ఆ ఉప్పు బరువు అవుతుంది అన్నట్టు మా
ఇగో నీకు తలకాయ ఇష్టం కదా, తలకాయ నువ్వే తీసుకో, నాకు అది తలకాయ కానీ
ఆ తలకాయ ఇది అలక తలకాయ ఇవ్వబడి తిన్నాడు.
తలకాయ తోక నువ్వు తీసుకో, మధ్యలో బాడీ నాకే అంటే మొత్తం అద్దు, మధ్యలో బాడీ సగమే అంతే.
గిన్నె.
ఇవి వెయ్యన్న నాకు లేట్ అవుతుంది, నేను పోతా.
ఓ
No, no, no.
ఏ గీ తలకాయ నాకు అద్దు, ఈ తలకాయ నాకు అద్దు, నేను తిన్నా, నాకు అలవాట్లేదు అది. గివ్వే గివ్వే
ఈ ఒక్క రూపాయి కూడా అడిగాను నేను, ఫ్రీగా తీసుకపో,
నాకు అద్దు, గివే మునాలు ముక్కలు గివే అద్దు అనే గివే కూరలే అన్న ఇప్పుడు వండుకుంటున్నా.
ఫ్రీగా తీసుకపో. దా వాడు
అగో గట్ల ఎత్తావు. ఇక మీ ఇష్టం, మీ అన్నదమ్ముల ఇష్టం,
పో.
గిద్ది గిద్ది అది చాలు, గిద్ది గిద్ది గివి చాలు, ఏం కాదు.
మీ ఇష్టం, నాకు సంబంధం లేదు.
ఇగో గిది గిద్ది రెండు.
ఇప్పుడు ఇది కూడా చూస్తున్నావా?
అవు వామ్మో ఇచ్చినట్టు ఇచ్చి గట్లే ఎత్తున్నావు అన్నా, ఇచ్చినట్టు ఇచ్చి గట్ల వేయద్దు.
నీకేమన్నా తెలియదు, మాకు లేదు ఇక.
మస్తు సంబరపడ్డ తెలుసా పాప అన్న అన్ని నాకే ఇస్తున్నాను, ఎంత సంతోషపడ్డా నేను.
కాదు ఎంతసేపు కూర్చోవాలి నేను ఈడ?
వాడు సాయిబు అయితే ఫ్రీ తీసుకొచ్చిస్తాడు. ఏం చేయాలి?
ఈ నారలు వీక్కుంటూ అటు పెట్టినా కొద్ది అన్నంలో కలిపితే నేను ఎంతసేపు కూర్చోవాలి? నాకు పని లేదా?
ఈ వాటి చేపలు ఇవ్వాలి పొద్దున రాత్రి అవుతుంది ఇవాళ.
ఓ అన్న నాకు అద్దు, నాకు గిన్నె నేను కూర వండుకుంటున్నా పోయి, అద్దు నాకు అద్దు, అది అద్దు నాకు తలకి చెప్తే నాకు తలకాయ తెవ్వద్దు.
ఈగలు ఆలుతున్నాయే.
చేపలు పెట్టి అది ఇంకా లెక్క పడితే కొనుక్కొచ్చుకుని తినాలి.
అవునా?
ఇగో తినుపా, నడించలాడు పత్తగా ఇక్కడ.
ఎవరు ముక్కులు పెట్టలేవు, ఎవరు ముక్కులు పెట్టలేవు,
అవి చిన్న చిన్న కోసుకుంటే రేపు ముక్కలు అవుతాయి, పెద్ద ముక్కలు వేసి ఇచ్చిన నీకు.
గింత గింత కోసుకుంటే అయిపోయాయి.
గివి నాకెందుకు, నాకు అవసరం లేవు. కానీ ఏడు తోకలా, ఏడు తోకలా,
నీకు తోకలే, నీకు తోకలే.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
తోకలలో ముళ్ళు బాగుంటాయి అన్న, గవే అన్న.
నేను ఎక్కువ కాలం బతకనండి.
ఒకసారి ఆలోచించను నువ్వు, నా బాధ అర్థం చేసుకో.
నువ్వు ఆనియాడు ఇది ఓనియాడు, నీ పని నువ్వు చేసుకుంటే గడి పెట్టుకో ముక్కలు.
సూప్ పోసిస్తే తింటాడు తీ. ఎందుకు లొల్లి పెట్టుకుంటారు, ఎందుకు అనవసరంగా గొడవలు?
నువ్వు నేను పెట్టుకుంటా నాడచ్చి పెట్టిండా? నేను పెట్టి నాడచ్చి పెట్టిండా?
తమ్ముడే వచ్చి పెడుతుండు.
కొడతావు ఏంది కొంపేసి నా నాగు గురించి కొట్టకు. కొడతావు ఏంది కొంపేసి నా నాగు గురించి కొట్టకు.
ఎంత మంచి వాడవయ్యా చందమామ.
ఓలని
సీరియస్ అయితే నువ్వు కొడతావేమో నాకు భయం అనిపిస్తుంది నా వల్ల.
నీ గురించి మేము ఎందుకు కొట్టుకుంటాం?
అదే అంటున్నా కొట్టుకుంటారమ్మా అన్న అని. అన్నా
మేము ఎందుకు కొట్టుకుంటాం? నువ్వు కొడతా గిడితే నిన్ను కొడతా కానీ
తిక్క తీరిందా?
ఏమే అన్నా ఏ టక్కన
పైసలన్నా కొట్టు, ముక్కలన్నా కొట్టుకపో.
ముక్కలు పట్టుకపోతా పైసలు వద్దు. ఏ మళ్ళీ నాకు అంటదు నేను వేసుకుంటే.
అరే ఇలా కిరికిరి పెట్టకు. ఏంటి యానికేసినాక మనకేమన్నా ఇలా
ముక్కలన్న పెట్టు అంటాడు. ఇక ఒరిస్తుండగా బాగాసేపు ఒరిపియ పట్టే.
మీరు వేసేటివి తలకాయలు అవి
ఇగో
తినాలన్న ఖచ్చితంగా. నాకు ఏడికైనా దొరకలే అన్న,
చాలు ఇక కూర మందం.
100 రూపాయలు ముక్కలు అయితే అవి
అర్థం చేసుకో అన్న.
ఇక పోంతి ఇక కూర మందం అయితే పోసి ఏ గీత ఒక తలకాయ తోక ఒక ముక్క గంతే.
ఏడిది
ఇవ్వాలి.
ఇవాట మీ ఇంట్లో పెట్టుకుని రాపోరా. ఇవి నేను నాకు ఇస్తారంటే ఇవి
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
ఇంకా ఏంది కావచ్చు ఒరిచుడు మాకు.
వీళ్ళు ఏమన్నా నువ్వు వేసిన ముక్కలే మంచిగా ఉన్నాయి ఫస్ట్. ఇవేంది డూప్లికేట్? ఇగో ఇగో తోక తల
1 2 3 4 5 6. నేను ఇంతకుముందు చేసింది 3.
ఒక రెండే ఇక, ఒక్క రెండే, ఒక్క రెండే ఇక,
ప్రీ ఆర్డర్ కింద మంచిగా కడిగి చేసి ఆర్డర్ పెడతారా కూర? ఇంత సూప్ పోసి నాకు కూర పెడతారు కానీ.
ఒక్క రెండే అన్నా. నువ్వు ఇంట్లో పెద్దన్నవన్నా, ఇగో తమ్ముని కోసం ఎన్నంటే వేయాలన్నా.
ఇగో పోయిగా
ఒక్కటే లాస్ట్ ఒకటి,
ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము.
ఒక్కటే నువ్వు అన్న.
ఇప్పుడే నాలుగు ఇచ్చినా కానీ ఇప్పుడు అలా పడ్డానికి ఒక్క ముక్క కూడా ఇయ్య నీకు, ఒక్క ముక్క కూడా ఇయ్య.
అన్న అన్న ఒక్క నిమిషం అర్థం చేసుకో. ఆగు ఆగు, నేను చెప్పేది ఫస్ట్. ఇగో గిరిదుడు గిరిదుడు ఒకసారి గిరిదుడు అన్న గిరిదుడు, నీ పని తర్వాత.
చూడండి నువ్వురా.
ఇగో ఇది బేబమ్మ తింటుంది, చాందినమ్మ తింటుంది, ఇగో ఇది కుమారస్వామి తింటాడు, రజిత ఈ తలకాయ తోక ఈ మూడు ఇవి తింటది, రజిత ఈ తలకాయ తోక ఈ మూడు ఇవి తింటది. నాకు ఒక్క రెండు అన్నకి ఇవి అర్థం చేసుకో నువ్వు కూడా.
మరి మాకు ఇప్పుడు మేము ఉన్నాం కదా, మేము 7-8 మంది ఉన్నాం కదా, మరి మాకు మనిషి 2 ముక్కలు పెట్టిಲ್ಲ.
ఇగో నీకు రెండు, వదినకు రెండు, ఇగో కుమార్ అది మన సందీప్ రెండు, సుప్రజ రెండు, ఇవన్నీ ఉన్నాయి అన్న.
మరి సాయంత్రం ఏంది అన్నమాట
అందుకే అంటున్నా ఇగో నా మాట కది సాయంత్రం దాకా ఏందినేమంటావు.
వేసేసాడు.
కొనుకొచ్చుకోకటి.
లేవన్నా నీకు ఉంటే గిట్ల నేను కొనుకొచ్చుకొని, ఇగో ఇను ఉంటే గిట్ల కొనుకొచ్చుకొని నీకు సగం ముక్కలు నేనేసిస్తా అంటే తర్వాత ఇస్తావు
మరి అదే రా లే ఇది పైసలకు
అమ్మ బాబాయ్.
ఆనేమో పైసలు, మనమేమో ఫ్రీగా.
అన్న. తమ్ముని దగ్గర అట్టే తీసుకోవద్దు.
ఇగో కావాలని ఉర్రిస్తున్నట్టున్నాడు కానీ ఇప్పుడు దాకా
కాలు లాస్ట్ ఒకటే నేను పోతా, ఒక్కటే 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 ఒక్కటే.
అయ్యా ఒక్కడు కూడా అయ్యా వెయ్యనయ్యా నేను మంచిగా కాబట్టి ఒకటి వేసిన.
మంచి అన్నావుగా, ఏ పోతే మాత్రం చెడ్డ అన్నట్టే ఇక నేను అనుకోను అన్నట్టే.
అనుకోపో అనుకోపో.
ఇప్పుడు వేస్తావేవా?
ఈ ముక్క అటు ఇటు నాకు కొడలు, నా చేయి కొడలు కత్తుంది మరి.
అగో.
ఇది ఒక్కటే ఒక్కటే తీసుకున్నా.
రెడీ? రా.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
భలే ఉన్నాడు ఏంది, పెట్టించినాం కదా కూర వద్దన్నాడు, పాలంటే పాలొద్దన్నాడు, ఈ యొక్క ముక్కలు పెట్టి తిని సాలదా ఇక?
అన్న.
నులికొచ్చే వారికి.
సి కాదు.
ఒకసారి ఇటు, మళ్ళీ ఇత్తు.
మళ్ళీ ఇచ్చేటట్లు నేను పోతున్నా.
ఒకసారి ఇటు.
అది లేదు.
అన్న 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 అన్నందుకు ఆయనతో పుక్కరికి పెట్టించినవి.
ఇగో, నువ్వు కనుక పెట్టించిన తీసుకో, మాది పేరు వేయద్దు నాకు ఈడ. ఇగో తీసుకో.
ఇదే.
అట్టి అన్న పోతే రెడీ ఉన్నాడు తీసుకుంటానికి ఇక.
మరి మురుగశీరుడు ఇక చేపలు ఇచ్చాడు నీకు ఎక్కువ దొరకదు. ఒక్కొక్కరు చూడు ఆడ ఎంత కట్టపడుతున్నారు చేపలు దొరకక.
అయితే ఏంటంటే అన్న, అయితే మేము ఇది ఇప్పుడు ప్రాంక్ చేసిన, నేను ఇప్పుడు ప్రాంక్ చేసిన చేపల గురించి ఏంటంటే ఇప్పుడు ప్రాంక్ చేసిన, కానీ ఏంటంటే నిజంగా నాకు పెట్టించి చూసినావా, అది నాకు మస్తు అనిపించింది. ఎట్లా నా మృగశిర కూర లేదు కదా, ఇప్పుడు ప్రాంక్ ఏమో కానీ ఇప్పుడు నిజంగా తీసుకుపోతున్నా. Thank you, thank you so much. ఇట్లాంటిది ఉన్నది. ఓకే.
ఒకసారి ఇటు.
ఏంటిది?
ఒక్కటే నిమిషం.
ఇయ్యా.
ఒక్క సెకండే.
ఇయ్యరయ్యా.
ప్రాంక్ కదా?
ప్రాంక్.
ఒక్కడే ఒక్క సెకండ్.
ఇయ్యా, వాళ్ళు వేసుకుంటే మళ్ళీ రావు. బట్టినే ఇది గుంజుకుంటావు నాకు తెలుసు. ఇది చేతికి.
నీ చేతి కౌసు అంటుందని చెప్పని నేను పట్టుకుంటాను ఇది ఒకసారి ఇటు.
అలా అంటింది. ఇయ్యా.
గీ గీ చేప కూడా విడిచి పెట్టుకుంటారు ఎవడన్నా?
అగో పండ్ల పని అన్ని ఇత్తడా ఇయ్యడానికి చూసినా నీ గురించి గొప్ప గొప్ప పేరు పడుతుంది నీకు. చూసినావు అన్న అట్టి చేపలు పెట్టించాడు.
గొప్ప పేరు చెప్పి నాకు టైం ఎంత వేస్ట్ అయ్యాడు, ఇంత టైం వేస్ట్ అయిపోయి మాకు.
ఏ టైం అయింది?
అందరు వండుకుని తినబట్టాడా?
అబ్బా, మరి మేము కూడా అంటుకోతారా? రైసా కూర అంటున్నా లేట్ మనకు. అండుకు తింటున్నట్టు అందరూ, అండుకు తింటున్నట్టు అందరూ.
మహానుభావుడవేరా నువ్వేనా?
దా ఓకే అన్న.
వీడియో అంక పెట్టుకొని చేపలు పెట్టుకుని పోతున్నాడు.
గట్ల కాదన్న, ఏమన్నా అన్న.
ఇప్పుడు ఈ వీడియో నిజంగా రాకపోతే సంగతి చెప్తాను నేను.
వీడియోని అటుగా చెప్తున్నట్టున్నాడు.
అగో నిజంగా వీడియో అన్న.
ఏమో చూస్తాను సంగతి ఆగు.
చూడు, వీడియో అప్లోడ్ అవుతుంది కదా, చూడు.
మరి నువ్వేమంటావో అని నేను సప్పుడు దాకుంటున్నా.
ఎటో ఇస్తున్నాడు.
మళ్ళీ మా అన్నదమ్ములకు పెట్టుకుంటే నువ్వు వద్దంటున్నావు, అది ఇది అంటావు కావచ్చు అని నేను పెట్టిన లొల్లీలు ఎందుకని.
ఏముంది అంటే ఓడరు రాలే, గంట దాకా ఉరిపిస్తున్నాడు.
భయం అది పుట్టించింది ఎవరు? మేము.